ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశివారు ఈ వీడియో ఇప్పుడు మీ కళ్ళ ముందుకు రావడం యాదృచ్ఛికం కాదు, ఇది ఆలస్యం కూడా కాదు, ఇది దైవ నిర్ణయం. ఈ క్షణం నుంచి మీ జీవితంలో ఒక దైవిక మార్పు ప్రారంభమవుతుంది. ఇంతకాలం మీరు మౌనంగా భరించిన బాధలు, ఎవరికి చెప్పలేని కన్నీళ్ళు, ఆగిపోయిన ఆశలు, విరిగిపోయిన నమ్మకాలు ఈ నాలుగు రోజుల్లో దైవశక్తి చేతుల్లోకి వెళ్ళబోతున్నాయి. ఇప్పుడు మీరు చేస్తున్న పని ఒకటే, ఈ వీడియోని ఒంటరిగా నిశ్శబ్దమైన చోట కూర్చొని మనసును ప్రశాంతంగా ఉంచుకొని మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. ఎందుకు అంటే మీ ఇంట్లోకి త్వరలో ఒక వ్యక్తి అడుగుపెట్టబోతున్నారు. N అనే అక్షరం మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలోకి కీలక పాత్ర పోషించబోతున్నాడు. ఇంతకాలంగా మీ ఇంట్లో గోప్యంగా తిరుగుతున్న ఒక రహస్య శక్తి ఇప్పుడు కార్యరూపం దాలుస్తుంది. ఇది ఊహ కాదు, ఇది భ్రమ కాదు, ఇది మాటల మాయ కాదు, ఇది అనుభవం, ఇది జ్యోతిష్యం, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ వీడియోను చూస్తున్న సమయానికి మీ జీవితంలో శక్తి కదలడం మొదలైంది అంటే అది మీరు కూడా అనుభవిస్తారు. ముఖ్యంగా ఒక విషయం, ఈ వీడియోను చివరి వరకు వినండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల అత్యంత కీలకమైన విషయాలు ఈ చివరి భాగంలో ఉంటాయి. ఇంకా మీరు మా కుటుంబంలో సభ్యులు కాకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన జ్యోతిష సమాచారాన్ని మరింత మందికి చేరేలా చేస్తుంది. వీడియోకి లైక్ చేయండి, మీకు అవసరమయ్యే వారితో షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మీరు ఎప్పటికీ కూడా మిస్ అవ్వరు. ఇప్పుడు మనసును ప్రశాంతంగా ఉంచుకోండి, దైవశక్తిని ఆహ్వానించండి. ఈ రాశి వారి జీవితం ఎలా మారబోతుందో ఇప్పుడే ప్రారంభిద్దాం. ఈ రాశి వారి అంతర్గత జీవితం, బయటకు కనిపించని బాధలు. ఈ రాశివారు అందరికీ నవ్వుతో కనిపిస్తారు. వారి మాటల్లో మృదుత్వం ఉంటుంది, వారి ప్రవర్తనలో సమతుల్యత ఉంటుంది. కానీ వారి హృదయంలో దాచుకున్న బాధలు ఎవరికీ కనిపించవు. చాలామంది అనుకుంటారు ఈ వ్యక్తికి అన్నీ బాగానే ఉన్నాయి అని. కానీ ఈ రాశివారు రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు తమ జీవితాన్ని తామే ప్రశ్నించుకుంటారు. నేను ఎందుకు ఇలా అయ్యాను? నేను ఎందుకు ఇంతవరకు ఎవ ఎదగలేకపోయాను? నేను ఎందుకు అందరికీ సహాయం చేసి చివరికి ఒంటరిగా మిగిలిపోయాను? ఇలాంటి ప్రశ్నలు వారి మనసులో ప్రతిరోజు తిరుగుతూ ఉంటాయి. ఈ రాశి వారి ప్రధాన శాపం ఏంటంటే వారు తమ బాధను ఎవరికీ చెప్పరు. తమ కన్నీటిని లోపల దాచుకుంటారు. ఇతరుల కోసం నిలబడతారు, కానీ తమ కోసం నిలబడలేరు. ఇది వారి తప్పు కాదు, ఇది వారి స్వభావం. దేవుడు ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైన హృదయాన్ని ఇచ్చాడు. అది న్యాయం కోరుతుంది, సమతుల్యత కోరుతుంది, అందరికీ మంచి జరగాలని కోరుతుంది. అందుకే వారు ఎక్కువగా మోసపోతారు, ఎక్కువగా నమ్ముతారు, ఎక్కువగా బాధపడతారు.
కానీ ఇప్పటి వరకు మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి అవమానం, ప్రతి నిరాశ వృధా కాలేదు. దేవుడు అన్నిటినీ గమనించాడు. ఇప్పుడు ఈ రాశి వారి జీవితంలో ఒక మలుపు రావాల్సిన సమయం వచ్చింది. ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి అది భయానికి కాదు, మార్పుకు. గత కొన్ని రోజులుగా మీ ఇంట్లో ఒక విచిత్రమైన వాతావరణం ఉంటుంది. అది మీరు గమనించారా? ఎటువంటి కారణం లేకుండా మనసును భారంగా అనిపించడం లేదా అకారణంగా ప్రశాంతత రావడం. కొన్నిసార్లు ఒకే వ్యక్తి గురించి లేదా ఒకే సంఘటన గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచనలు రావడం. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ రాశి వారి ఇంట్లో ప్రస్తుతం ఒక రహస్య శక్తి తిరుగుతుంది. ఈ శక్తి నెగిటివ్ కాదు, భయపెట్టే శక్తి కాదు. ఇది దైవ అనుమతి పొందిన శక్తి. ఈ శక్తి ఎందుకు వచ్చింది? మీరు చాలా కాలంగా ఒక దశలో నిలిచిపోయారు. ఎంత ప్రయత్నం చేసినా ముందుకు కదలలేకపోయారు. ఈ స్తబ్దతను చేర్పేయడానికి ఈ శక్తి పనిచేస్తుంది. అందుకే ఇంట్లో చిన్న గొడవలు లేదా మాటల తేడాలు లేదా అకస్మాత్తుగా వచ్చే మౌనం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది శుభ సంకేతమే. ఎందుకు అంటే ఏ మార్పు వచ్చినా ముందుగా కలకలం తప్పదు. ఈ రహస్య శక్తి మీ ఇంట్లోని నెగిటివిటీని బయటకు తోస్తుంది. పాత కర్మలను శుభ్రం చేస్తుంది. మీ జీవితానికి కొత్త దారులు తెరవడానికి సిద్ధమవుతుంది. ఈ సమయంలో భయపడవద్దు. ఎవరితోనూ కూడా గొడవ పడవద్దు. మాటలను కంట్రోల్గా ఉంచండి. మీరు నిశ్శబ్దంగా ఉన్నంత మాత్రాన మీ శక్తి మీకు అనుకూలంగా పనిచేస్తుంది. ఈ N అక్షరం మొదలయ్యే వ్యక్తి దైవ నిర్ణయంతో వచ్చిన పాత్ర. ఈ రాశి వారి జీవితంలో N అక్షరంతో మొదలయ్యే వ్యక్తి చాలా కీలకమైన పాత్ర పోషించబోతున్నారు. ఈ వ్యక్తి కొత్త వారు కాదు, మీ జీవితంలో ఎప్పుడో ఒక దశలో మీతో సంబంధం ఉన్నవారు. అతను కావచ్చు మీ స్నేహితుడు లేదా బంధువు లేదా పాత పరిచయం లేదా మీరు పూర్తిగా మర్చిపోయిన వ్యక్తి. కానీ అతడు మిమ్మల్ని మర్చిపోలేదు. ఈ వ్యక్తి మీ బాధను దగ్గర నుంచి చూసినవాడు లేదా మీ పరిస్థితిని లోపల నుంచి అర్థం చేసుకున్నవాడు. ఇప్పటి వరకు కూడా అతను మౌనంగా ఉన్నాడు. ఎందుకు అంటే సమయం రాలేదు. ఇప్పుడు సమయం వచ్చింది. డిసెంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి మధ్య మీ జీవితంలోకి ఏదో ఒక రూపంలో వస్తాడు. ఒక కాల్, ఒక మెసేజ్ లేదా అకస్మాత్తుగా ఏదైనా ఒకటి జరుగుతుంది. అతను చెప్పే మాట మనసు కుదిపేస్తుంది. మీరు అనుకుంటారు, ఇంతకాలం ఈయన నాకెందుకు చెప్పలేదు అని. ఆ మాటతో మీకు ఒక విషయం అర్థమవుతుంది. మీరు ఒంటరిగా లేరు, మీకోసం దేవుడు ఎవరినో ఒకరిని సిద్ధం చేసి ఉంచాడు అని. మీ ఇంట్లోకి అడుగు పెట్టబోయే వ్యక్తి శుభవార్తతో పాటు మార్పు. త్వరలో మీ ఇంటి తలుపు దాటబోయే వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు. అతడు కేవలం ఒక మనిషి మాత్రమే కాదు, ఒక సందేశం. ఆ వ్యక్తి మీ కుటుంబంలో కొంతకాలంగా నిలిచిపోయిన విషయాన్ని కదిలించబోతున్నాడు. అది పెళ్లి విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, ఆస్తి విషయం కావచ్చు, లేదా చాలా కాలంగా ఆగిపోయిన నిర్ణయం కావచ్చు. ఆ వ్యక్తి చెప్పే విషయం మొదట నమ్మశక్యంగా ఉండదు. మీరు ఆశ్చర్యపోతారు. కాసేపు మాట రావడం కూడా కష్టమవుతుంది. కానీ అదే మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఆరంభం.
ఈ వ్యక్తి ఎందుకు ఇప్పుడే వచ్చాడు? ఎందుకు అంటే ఇప్పుడే మీరు ఆ విషయాన్ని జీర్ణించుకోలేని స్థితిలో ఉన్నారు. ఇంతకుముందు వచ్చి ఉంటే మీరు అర్థం చేసుకోలేరు. ఇది దైవ సమయం నిర్ణయం. అతిపెద్ద శుభవార్త. ఈ రాశి వారి అదృష్ట గడియారం. ఈ రాశి వారికి ఈ మూడు రోజులలో ఒక అతిపెద్ద శుభవార్త అయితే అందబోతుంది. ఈ శుభవార్త ఒక్క రోజులో వచ్చినా దాని ప్రభావం సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ శుభవార్త ప్రధానంగా మూడు విషయాలకు సంబంధించినది. మొదటిది డబ్బు. చాలా కాలంగా డబ్బు నిలిచిపోయింది. ఎంత వచ్చినా అలా వెళ్ళిపోయింది. ఇప్పుడు డబ్బు నిలిచే దశ మొదలవుతుంది. రెండవది గౌరవం. మీ మాటకు, మీ నిర్ణయానికి ఇప్పటి వరకు విలువ ఇవ్వలేదు. ఇప్పుడు అదే వాళ్ళు మీ సలహా కోరే స్థితికి వస్తుంది. మూడవది మనశ్శాంతి. ఎంత సంపాదించినా మనశ్శాంతి లేకపోతే అది జీవితం కాదు. ఈ శుభవార్తతో మీ మనసు తేలిక పడుతుంది. మీరు లోపల నుంచి అనుకుంటారు, ఇంతకాలం దేవుడు నన్ను పరీక్షించాడు, ఇప్పుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడు అని. ఈ దశలో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో మార్పు మొదలైంది. ఇది చిన్న మార్పు కాదు, ఇది జీవితం మలుపు తిరిగే మార్పు. డిసెంబర్ పద్దెనిమిది ఈ రాశివారి జీవితంలో మొదటి సంకేతం. ఈ రాశివారికి సాధారణమైన రోజు కాదు ఈరోజు. ఈరోజు మీ జీవితంలో మార్పు మొదలయ్యే తొలి అడుగు. ఈరోజు మీరు చూసే ఒక సంఘటన లేదా వినే ఒక మాట లేదా అనుకోకుండా జరిగిన ఒక పరిణామం, ఇవన్నీ చిన్నవిగా కనిపించిన వాటిల్లో లోతైన అర్థం ఉంటుంది. మీకు ఒక క్షణం అనిపిస్తుంది, ఇది ఎందుకు ఇలా జరిగింది అని. అదే మొదటి సంకేతం. ఈరోజు మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించండి, ఆవేశంగా స్పందించకండి. ఎందుకు అంటే డిసెంబర్ పద్దెనిమిది పరిశీలనకిచ్చిన రోజు. ఈరోజు మీ మనసులో ఉన్న సందేహాలు కొంచెం స్పష్టత పొందుతాయి. మీకు ఒక విషయం అర్థమవుతుంది, ఇంతకాలం నేను ఏం తప్పు చేశాను, ఏం సరి చేశాను అని. ఇది మీ భవిష్యత్తుకు పునాది వేసే రోజు. డిసెంబర్ పంతొమ్మిది మాటలకు అర్థం దొరికే రోజు. డిసెంబర్ పంతొమ్మిది మీరు గతంలో విన్న మాటలకి నిజమైన అర్థం దొరికే రోజు. ఎప్పుడో ఎవరో మీకు చెప్పారు, ఇప్పుడు కాదు తర్వాత అర్థమవుతుంది అని. అది ఈరోజే. ఈరోజు మీరు మీ జీవితంలో ఒక సంఘటన లేదా ఒక వ్యక్తి మీ మనసు లోతుగా తాకుతారు. ఆ మాట లేదా ఆ సంఘటన మీ ఆలోచన విధానాన్ని మార్చుతుంది. మీరు ఇప్పటి వరకు ఎవరిని నిందించారో లేదా ఎవరికైనా సరే దూరం అయ్యారో వారి ఉద్దేశం ఈరోజు అర్థమవుతుంది. ఇది క్షమించడానికి వచ్చిన రోజు. మీ మనసులో ఉన్న భారాన్ని తగ్గించుకునే అవకాశం. ఈరోజు మీరు మనస్ఫూర్తిగా ఎవరినైనా సరే క్షమిస్తే మీ జీవితంలో పెద్ద మార్పు మొదలవుతుంది.
డిసెంబర్ ఇరవై అదృష్టం తలుపు తట్టే రోజు. డిసెంబర్ ఇరవై ఈ రాశి వారికి అదృష్టం తలుపు తట్టే రోజు. ఈరోజు మీకు ఒక అవకాశం వస్తుంది. అది చిన్నదిగా కనిపించవచ్చు లేదా మీకు ఊహించని రూపంలో రావచ్చు, కానీ దాని వెనకాల ఒక పెద్ద భవిష్యత్తు దాగి ఉంటుంది. ఈరోజు ఎవరైనా సరే నీతో ఒక ప్రతిపాదన చేస్తారు లేదా ఒక ఆహ్వానం ఇస్తారు. మీకు కొంచెం భయం కలగవచ్చు, నాకు ఇది సాధ్యమా అని. అయితే మీ ఈరోజు వచ్చిన అవకాశాన్ని తిరస్కరించవద్దు. ఎందుకు అంటే ఇది మీ జీవితాన్ని ముందుకు నడిపించే అవకాశం. ఈరోజు ధైర్యం తీసుకొని ఒక అడుగు వేస్తే వెనక్కి చూసే అవసరం ఉండదు. డిసెంబర్ ఇరవై ఒకటి జీవితం మలుపు తిప్పే రోజు. డిసెంబర్ ఇరవై ఒకటి ఈ రాశి వారి జీవితంలో ముఖ్యమైన మలుపు. ఈరోజు తర్వాత మీ ఆలోచనలు మారుతాయి, మీ లక్ష్యాలు మారుతాయి, మీ దృష్టికోణం మారుతుంది. ఇది ఒక ముగింపు కాదు, ఒక కొత్త ఆరంభం. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు లేదా ఒక నిర్ణయం మీ ముందుకు వస్తుంది. ఆ నిర్ణయం మీ భవిష్యత్తును నిర్ణయించే శక్తి కలిగి ఉంటుంది. ఈరోజు మీరు మీ మీద నమ్మకం పెట్టుకోవాలి. ఇతరుల మాటలు ఈరోజు పెద్దగా పట్టించుకోకండి. మీ అంతరాత్మ చెప్పేది వినండి, అదే సరైన దారి. ప్రేమ జీవితం దైవ సమతుల్యత తిరిగి రావటం. ఈ రాశివారి ప్రేమ జీవితం ఎప్పుడూ సమతుల్యత కోరుతుంది. కానీ ఇటీవల కాలంలో ఆ సమతుల్యత కూలిపోయింది. నమ్మకం లోపించింది, అనుమానం పెరిగింది, మౌనం ఎక్కువైంది. ఈ రోజుల్లో మీ ప్రేమ జీవితం ఒక పరీక్ష దశలో ఉంది. డిసెంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి మధ్య మీ ప్రేమ జీవితం గురించి ఒక స్పష్టత వస్తుంది. కొన్ని సంబంధాలు ఇంకా బలపడతాయి, కొన్ని సంబంధాలు విడిపోతాయి. విడిపోతే బాధపడద్దు, ఎందుకు అంటే అది మీ జీవితానికి సరిపడని బంధం. దేవుడు మీకు సరైన వ్యక్తి సరైన సమయంలో తప్పకుండా ఇస్తాడు. మీరు నిజాయితీగా ఉన్నంతకాలం మీ ప్రేమ జీవితం సమతుల్యతను తిరిగి పొందుతుంది. ఆర్థిక స్థితి నెమ్మదిగా కానీ శాశ్వతంగా మార్పు. ఈ రాశి వారి జీవితంలో డబ్బు ఎప్పుడు కూడా ఒక సమస్యగా నిలిచిపోతుంది. వచ్చిన డబ్బు వచ్చినట్టే పోయింది. ఎంత కష్టపడ్డా నిల్వ కాలేదు. మీరు చాలాసార్లు అనుకున్నారు, నేను శ్రమించటంలో తప్పు అని, లేదా నా అదృష్టమే బలహీనమా అని. కానీ నిజం అది కాదు. ఈ రాశి వారికి డబ్బు విషయంలో ఆలస్యం ఉంటుంది, కానీ మోసం ఉండదు. ఇప్పటి వరకు మీరు చేసిన శ్రమ కనిపించకుండా పోయిందనిపించినా అది పూర్తిగా నమోదైంది. ఇప్పుడు ఆర్థికంగా ఒక నెమ్మదైన మార్పు మొదలవుతుంది. ఒక్కసారిగా భారీ మొత్తం రావడం కాదు, కానీ డబ్బు నిలిచే అలవాటు మొదలవుతుంది. అనవసరం ఖర్చులు తగ్గుతాయి, అవసరమైన ఖర్చులు మాత్రమే జరుగుతాయి. మీరు గమనిస్తారు, ఇంతకాలం చేతిలో ఉండని డబ్బు ఇప్పుడు చేతిలో ఉండడం మొదలవుతుంది.
పాత అప్పులు ఒక్కొక్కటిగా తీరడం మొదలవుతాయి. మీ మీద ఉన్న ఆర్థిక ఒత్తిడి నెమ్మదిగా తగ్గుతుంది. ఇది దైవిక సమతుల్యత. మీరు ఎంత ఇచ్చారు ఇప్పుడు అంతే తిరిగి వస్తుంది. మానసిక స్థితి భయం నుంచి ధైర్యానికి ప్రయాణం. ఈ రాశివారు బయటకు బాగా బలంగా కనిపించిన లోపల చాలా సున్నితమైన మనసు కలవారు. చిన్న మాట కూడా వారిని లోతుగా బాధిస్తుంది. ఇటీవల కాలంలో మీరు మానసికంగా బాగా అలసిపోయారు. ఏం చేసినా సంతృప్తి లేదు. ఎవరితో ఉన్నా ఒంటరిగా అనిపిస్తుంది. భవిష్యత్తు గురించి భయం పెరిగింది. ఈ భయం మీ శత్రువు కాదు, ఇది ఒక సంకేతం. ఈ భయం మీరు మారాల్సిన అవసరం ఉందని సూచిస్తుంది. ఇప్పుడు మీ మానసిక స్థితిలో మెల్లగా మార్పు వస్తుంది. మీరు మీ మీద ప్రశ్నలు వేసుకోవడం తగ్గుతుంది. ఇతరుల అభిప్రాయాలకు ఇంతగా విలువ ఇవ్వరు. మీరు మీ జీవితానికి మీరు బాధ్యత వహించడం మొదలు పెడతారు. ఇది ధైర్యానికి ఆరంభం. మీరు ఒక్క నిర్ణయం తీసుకుంటారు, ఇది నా మనస్సుకు శాంతి ఎవరికి అప్పగించను అని. ఆ నిర్ణయాన్ని మీ జీవితాన్ని మార్చేస్తుంది. దైవ సంకేతాలు కనిపించేవి, కనిపించనివి. ఈ రాశి వారి జీవితంలో ఇప్పుడు దైవ సంకేతాలు ఎక్కువ అవుతున్నాయి. ఒకే దేవుడి పేరు పదే పదే వినిపించడం, లేదా ఒకే పాట, లేదా ఒకే మాట మళ్ళీ మళ్ళీ ఎదురవ్వడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. దేవుడు మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. మీరు గమనించకపోయినా ఆ శక్తి మీ చుట్టూ ఉంది. మీ కొన్నిసార్లు అనుకోకుండా తప్పించుకున్న ప్రమాదాలు లేదా చివరి క్షణంలో తప్పిపోయిన సమస్యలు, ఇవి దైవ రక్షణకు నిదర్శనం. మీరిప్పుడే దేవుడి వైపు ఒక అడుగు వేస్తే ఆయన మీ వైపు పది అడుగులు వేస్తాడు. ఈ దశలో దేవుడి మీద నమ్మకం పూర్తిగా పెట్టాలి. మీరు ఒంటరిగా లేరు. చేయాల్సిన ఆచరణలు, జీవితం స్థిరపడేందుకు మార్గం. ఈ దశలో ఈ రాశి వారు చిన్న చిన్న ఆచరణలు పాటిస్తే పెద్ద మార్పు చూస్తారు. మొదటిది నిశ్శబ్దం. అనవసరమైన మాటలు, అనవసరమైన వాదనలు తగ్గించుకోవాలి. రెండవది కృతజ్ఞత. మీ దగ్గర ఉన్న వాటికి ధన్యవాదాలు చెప్పడం అలవాటు చేసుకోండి. మూడవది శుభ్రత. ఇల్లు, మనస్సు, సంబంధాలు ఇవన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోండి. నాలుగవది దానం. చిన్నదైనా సాధ్యమైనంత దానం అయితే చేయండి. ఇవి చేయడం వలన మీ జీవితంలో శక్తి ప్రవాహం మారుతుంది.
అది మీకు అనుకూలంగా పనిచేస్తుంది. కుటుంబ జీవితం కరిగిపోతున్న దూరాలు. ఈ రాశి వారి కుటుంబ జీవితం ఇటీవల కొంత ఉద్విగ్నంగా ఉంది. మాటల తేడాలు, అర్థం చేసుకోని పరిస్థితులు, మౌనం ఇవి పెరిగాయి. కానీ ఇది శాశ్వతం కాదు. ఇప్పుడు కుటుంబంలో మాటలు మెల్లగా కరిగిపోతాయి. ఒక వ్యక్తి ముందుకు వచ్చి సమాధానం చేస్తాడు. మీరు కూడా కొంచెం తగ్గితే పరిస్థితి పూర్తిగా మారుతుంది. కుటుంబంలోని అంటే పూర్తిగా అర్థం చేసుకోవడం కాదు, కొంత వదిలేయడం. ఈ వదిలేయడం మీ కుటుంబాన్ని మళ్ళీ దగ్గర చేస్తుంది. మీరు గమనిస్తారు, ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది, నవ్వులు తిరిగి వస్తున్నాయి. ఇది దైవానుగ్రహం. ప్రయాణాలు మరియు మార్పులు దారి చూపే సంకేత. ఈ రాశి వారి జీవితంలో ఈ దశలో ప్రయాణాలు ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఈ ప్రయాణాలు కేవలం ఒక చోటు నుండి మరో చోటకు వెళ్ళడం మాత్రమే కాదు. ఇవి ఆలోచనలో వచ్చే ప్రయాణాలు, నిర్ణయాల్లో వచ్చే మార్పులు, జీవిత దిశలో వచ్చే మలుపులు. ఈ సమయంలో చిన్న ప్రయాణం కూడా మీకు కొత్త ఆలోచనను ఇస్తుంది. కొన్నిసార్లు మీరు వెళ్ళాలని అనుకోని చోటుకు వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఆ ప్రయాణం తర్వాత మీరు భిన్నంగా ఆలోచించడం మొదలు పెడతారు. ఈ దశలో ప్రయాణ సమయంలో మీకు ఎవరైనా కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఆ పరిచయాలు మీ భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. ప్రయాణం అనేది దేవుడు మీకు ఇచ్చే సూచనగా భావించండి. మీరు నిలిచిపోయిన చోటు నుంచి కదలాలని చెప్పే సంకేతం. దైవ రక్షణ కనిపించని చెయ్యి. ఈ రాశి వారి చుట్టూ ఈ సమయంలో బలమైన దైవ రక్షణ ఉంటుంది. మీరు గమనించకపోయినా కొన్ని ప్రమాదాలు చివరి క్షణంలో తప్పిపోతున్నాయి. కొన్ని సమస్యలు మీ దగ్గరకు వచ్చి మరి ఆగిపోతున్నాయి. ఇది అదృష్టం కాదు, ఇది రక్షణ. కాబట్టి మీరు ఇప్పటి వరకు ఎన్నిసార్లు కూలిపోయినా మళ్ళీ లేచారు. ఎందుకంటే మీ మీద ఒక చేయి ఉంది. ఒక దశలో మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ మీద అన్యాయం జరగదు. ఎవరైనా మీకు చెడు చేయాలని ప్రయత్నం చేస్తే అది వారికే తిరిగి వస్తుంది. మీ పని నిశ్శబ్దంగా మీ దారిలో నిలబడడం. హెచ్చరిక, నమ్మకంలో జాగ్రత్త. ఈ దశలో ఈ రాశి వారు ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది నమ్మకం. మీరు సహజంగా అందరినీ నమ్మే స్వభావం కలవారు. కానీ ఇప్పుడు అందరూ మీ మంచిని కోరరు. కొంతమంది మీ విజయాన్ని చూసి అసూయ పడతారు. కొంతమంది మీ మాటలను తప్పుగా ఉపయోగించవచ్చు. ఈ సమయంలో మీ ప్రణాళికలు, మీ కలలు అందరికీ చెప్పకండి. నిశ్శబ్దంగా పనిచేయండి. ఫలితం వచ్చిన తర్వాత మాట్లాడండి. ఇది మీ రక్షణకు అవసరం, భవిష్యత్తు అవసరం. కొత్త దారి. ఈ రాశి వారి భవిష్యత్తు ఈ దశ నుంచి కొత్త దారిలోకి వెళ్తుంది. మీరు ఇప్పటి వరకు ఒకే మార్గంలో తిరుగుతూ వచ్చారు. ఇప్పుడు మరో మార్గం తెరుచుకుంటుంది. ఆ మార్గం మొదట భయంగా అనిపించవచ్చు, కానీ అది మీ ఎదుగుదలకు అవసరం. మీలోని దాగి ఉన్న శక్తిని ఈ దశలో గుర్తిస్తారు. మీరు అనుకున్న దానికంటే చాలా బలమైన వారు. ఈ దశ మీ జీవితానికి పునాది వేస్తుంది. ఈ దశ అర్థం ఎందుకు ఇప్పుడే?
ఈ మార్పులన్నీ ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయనే ప్రశ్న మీకు రావచ్చు. దానికి ఒకే సమాధానం ఉంది. ఇప్పుడే మీరు అది భరించే స్థితిలో ఉన్నారు. ఇప్పుడే మీరు అర్థం చేసుకునే స్థాయిలో ఉన్నారు. ఇంతకుముందు జరిగితే మీరు విరిగిపోయేవారు. ఇప్పుడు జరిగితే మీరు బలపడతారు. అందుకే ఈ దశ మీ జీవితంలో వచ్చింది. ఇది ముగింపు కాదు, ఇది ఆరంభం. మీ జీవితం ఇప్పుడే మలుపు తిరిగింది. ఈ రాశివారు ఈ వీడియో ఇక్కడితో మీకు మీ జీవితంలో మార్పులు ఇప్పుడే ఆరంభమైంది. ఈరోజు మీరు విన్న ప్రతి మాట యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటనకు ఒక అర్థం ఉంది. ఆ అర్థాన్ని మీకు గుర్తు చేయడానికే ఈ జ్యోతిష సందేశం వచ్చింది. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న బాధలు వృధా కాలేదు. మీ ఓర్పు, మీ నమ్మకం, మీ సహనం దేవుడి దృష్టిలో పరీక్షలుగా నిలిచాయి. ఇప్పుడు ఆ పరీక్షలకు ఫలితం వచ్చే సమయం వచ్చింది. ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో జరిగే చిన్న మార్పులు కూడా తేలికగా తీసుకోకండి. ఒక మాట, ఒక వ్యక్తి, ఒక నిర్ణయం మీ భవిష్యత్తును మలుపు తిప్పగల శక్తి కలిగి ఉంటుంది. మీరు ఒంటరిగా లేరు. దైవశక్తి మీతో ఉంది. మీ మీద వెంకటేశ్వర స్వామి కరుణ ఉంది. మీ జీవితానికి రక్షణ ఉంది. ఈ వీడియో మీ మనసును తాకి ఉన్నది కాబట్టి ఇది మీకోసం వచ్చిందని చెప్పేసి భావించుకోండి. మీరు చెప్పాల్సిన మాటలన్నీ కూడా ఇతరులే చెప్తారు. మీ నిజాయితీకి ఆధారాలు బయటపడతాయి. మీ మీద పెట్టుకున్న అనుమానాలు కూడా చిన్న చిన్నగా కరిగిపోతాయి. ఈ మార్పు మీకు అపారమైన ఉపశమనాన్ని ఇస్తుంది. ఇన్నాళ్ళుగా తలంచుకొని నడిచిన భావన ఒక్కసారిగా పోయినట్టు అనిపిస్తుంది. మళ్ళీ తలెత్తుకొని నిలబడే ధైర్యం మీలో పుడుతుంది. ఇది కేవలం పేరు శుభ్రం కావడమే కాదు, ఇది మీ ఆత్మగౌరవం తిరిగి రావడం, లోపల నలిగిపోయిన నమ్మకం మళ్ళీ బలపడడం. ఈ సంఘటన తర్వాత మీపై మీకు నమ్మకం మరింత పెరుగుతుంది. ఇక మీదట ఎవరి మాటలతోనూ మీ విలువను తూకం వేయనివ్వరు. మీ జీవితంలో చాలా కాలంగా ఉన్న గందరగోళం, ఎవరు నా వాళ్ళు, ఎవరు నా శత్రువులు, ఎవరు మాట నమ్మాలి, ఎవరి మాట పట్టించుకోకూడదు, ఈ గందరగోళం కూడా పూర్తిగా తొలగిపోతుంది. మీకు అన్ని పనులు కూడా మీకు లోపల లోపల చాలా కాలం తడబడిపోయారు. ఈ మూడు రోజులలో అతను చేసే పని ఒక చెప్పే ఒక మాట మీకు అతన్నిటికీ సమాధానం ఇస్తుంది. ఇక సందేహాలు ఉండవు, అనుమానాలు ఉండవు. ఇన్నాళ్ళుగా మీ మనసులో తిరిగిన ప్రశ్నలకి ఒక్కసారిగా జవాబు దొరికినట్టు అనిపిస్తుంది. ఈ స్పష్టత వచ్చిన తర్వాత మీ నిర్ణయాలు మరింత బలంగా మారుతాయి. ఇక మీదట ఎవరిని మధ్యలో పెట్టకుండా మీ దారిలో మీరు నడిచే ధైర్యం మీకు వస్తుంది. మీరు ఊహించని వ్యక్తి మీకు మద్దతుగా నిలుస్తారు. మీరు ఒంటరిగా లేదని స్పష్టంగా వచ్చే పరిస్థితులు వస్తాయి. ఈ సంఘటన మీకు భక్తిని పెంచుతుంది. ఇన్నాళ్ళుగా మీరు చేసిన ప్రార్థనలు వినిపించబడ్డాయని మీకు లోతుగా అనుభూతి కలుగుతుంది. న్యాయంగా ఉంటే దేవుడు తప్పకుండా అండగా ఉంటాడని విశ్వాసం మరింత బలపడుతుంది. మీకు.
తప్పకుండా అండగా ఉంటారనే విశ్వాసం మరింత బలపడుతుంది. ఈ సంఘటన తర్వాత భయపడడం మానేస్తారు. ఎవరు ఏం చేసినా నిజం నా వైపే ఉందన్న ధైర్యంతో ముందుకు నడుస్తారు. ఇది ప్రతీకారం కాదు, ఇది కాలం చేసే న్యాయం. ఈ నాలుగు రోజులు N అనే వ్యక్తి జీవితంలో ఒక్కసారిగా ఒత్తిళ్లు పెరుగుతాయి. తాను చేసిన పనుల ప్రభావం తన మీద పడడం మొదలవుతుంది. అతను ఆశించిన మద్దతు దక్కదు. అతను నమ్మిన వాళ్ళే అతనికి దూరం అవుతారు. అతను నియంత్రణలో ఉంచాలనుకున్న పరిస్థితులు చేతులారా జారిపోతాయి. ఈ పరిస్థితిని చూసి మీకు ఆనందం కలగదు. కానీ ఒక నిశ్శబ్దమైన లోతైన న్యాయం జరిగిందన్న భావన మాత్రం మీ హృదయంలో స్థిరపడుతుంది. మీరు ఊహించిన దానికంటే కూడా అతని మాటలు, అతని ఆలోచనలు చాలా లోతైనవని మీకు అర్థమవుతుంది. ఈ నిజం విన్నప్పుడు మీకు మొదట కొంచెం బాధ కలుగుతుంది, కానీ వెంటనే ఒక స్పష్టత వస్తుంది. ఇన్నాళ్ళుగా మీకు ఇబ్బందులు ఎందుకు వచ్చాయో, మీ జీవితంలో ఎందుకు అంతర గందరగోళం ఏర్పడిందో ఇప్పుడు మొత్తం మీకు కళ్ళ ముందే స్పష్టంగా కనబడుతుంది. ఈ నిజం తెలిసిన తర్వాత మీరు ఇక మీదట వెనక్కి చూడరు. ఆ వ్యక్తికి మీ జీవితంలో ఇంకా ఎలాంటి స్థానం ఉండకూడదని మీరు మీలో ఒక గట్టి నిర్ణయం తీసుకుంటారు. ఈ నిర్ణయం మీ జీవితానికి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మీది మిమ్మల్ని ఇకపై మరిన్ని మోసాల నుంచి, మరిన్ని బాధల నుంచి రక్షించే ఒక కంటి గోడలా మారుతుంది. ఈ రాశివారు ఇన్నాళ్ళుగా మీరు మనసులో ఒక గాయం ఉంది. అది శరీరానికి కనిపించని గాయం. మీ పేరు గురించి, మీ గౌరవం గురించి, మీ విలువ గురించి N అనే వ్యక్తి వల్ల మీ మీద ఒక మచ్చ పడింది. మీరు ఎంత నిజాయితీగా ఉన్నా కొన్ని సందర్భాలలో మీ మాటలకు విలువ లేకుండా పోయింది. మీ గురించి మాట్లాడేటప్పుడు కొందరి కళ్ళలో సందేహం కనిపించింది. కొన్ని చూపులు మీ మనసును మరింత బాధించాయి. కానీ ఈ మూడు రోజులు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. మీ మీద ఉన్న అపకీర్తి ఒక్కొక్కటిగా తొలగిపోతుంది. ఎవరు ఒకరు మీ తరపున నిలబడి మీ నిజాన్ని ధైర్యంగా బయటకు చెప్తారు. మీరు మౌనంగా భరించిన నిజం ఇప్పుడు బహిరంగంగా వెలుగులోకి వస్తుంది. మీరు చెప్పాల్సిన మాటలన్నీ ఇప్పుడు ఇతరులే చెప్తారు. మీ నిజాయితీకి సాక్ష్యాలు బయటపడతాయి. మీ మీద పెట్టుకున్న అనుమానాలు చిన్న చిన్నవిగా తరిగిపోతాయి. మీ మార్పు మీకు చాలా ఉపశమనం ఇస్తుంది. ఇన్నాళ్ళుగా తల వంచుకొని నడిచిన భావన ఇప్పుడు పోయినట్టుగా అనిపిస్తుంది. మళ్ళీ తలెత్తుకొని నిలబడే ధైర్యం మీలో పుడుతుంది. ఇది కేవలం పేరు శుభ్రం కావడం కాదు, ఇది మీ ఆత్మగౌరవం తిరిగి రావడం, మీలో నరిగిపోయిన నమ్మకం మళ్ళీ పుంజుకోవడం. ఈ సంఘటన తర్వాత మీరు మీ మీద పెట్టుకున్న నమ్మకం మరింత బల పెరుగుతుంది. ఇక మీదట ఎవరి మాటలతోటో మీ విలువను తూకం వేయనివ్వరు. ఇన్నాళ్ళుగా మీ జీవితంలో ఉన్న గందరగోళం కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఎవరు మీ వాళ్ళు, ఎవరు మీ శత్రువులు, ఎవరి మాటలు నమ్మాలి, ఎవరు మాటలు పట్టించుకోకూడదు అనే స్పష్టత మీకు స్పష్టంగా వస్తుంది. N అనే వ్యక్తి వల్ల అయోమయం ఇప్పుడు పూర్తిగా కరిగిపోతుంది.
అతడు చేసే ఒక పని లేదా చెప్పే ఒక మాట మీకు అన్నిటికీ సమాధానంలా మారుతుంది. ఇక సందేహాలు ఉండవు, ఇక అనుమానాలు ఉండవు. ఇన్నాళ్ళుగా మీ మనసులో తిరిగిన ప్రశ్నలకి ఒక్కసారిగా జవాబు దొరికినట్టుగా అనిపిస్తుంది. ఈ స్పష్టత వచ్చిన తర్వాత మీ నిర్ణయాలు మరింత బలంగా మారుతాయి. ఇక మీదట ఎవరి మధ్యలో పెట్టుకోకుండా మీ దారిలో మీరు నడిచే ధైర్యం మీకు వస్తుంది. మీరు ఊహించని వ్యక్తి ఒకరు మీకు మద్దతుగా నిలుస్తారు. మీరు ఒంటరిగా లేరని, దేవుడి దృష్టిలో మీ నిజం చూడబడిందని మీకు అనిపిస్తుంది. ఈ సంఘటన మీలో భక్తిని మరింత పెంచుతుంది. ఇన్నాళ్ళుగా మీరు చేసిన ప్రార్థనలు వినిపించబడ్డాయని అనుభూతి మీలో బలంగా పుడుతుంది. న్యాయంగా ఉంటే దేవుడు తప్పకుండా అండగా ఉంటాడన్న విశ్వాసం మరింత దూరం అవుతుంది. ఈ మూడు రోజుల్లో N అనే వ్యక్తి జీవితంలో మాత్రం ఒక్కసారిగా ఒత్తిళ్లు పెరుగుతాయి. తాను చేసిన పనుల ప్రభావం అతడి మీద పడడం మొదలవుతుంది. అతను ఆశించిన మద్దతు దక్కదు. అతను నమ్మిన వాళ్ళే అతనికి దూరం అవుతారు. అతడు నియంత్రణలో ఉంచాలనుకున్న పరిస్థితులు ఒక్కొక్కటిగా చేతులారా జారిపోతాయి. ఈ పరిస్థితిని చూసి మీకు సంతోషం కలగదు. కానీ ఒక నిశ్శబ్దమైన న్యాయం జరిగిందన్న భావన మాత్రం మీ హృదయంలో కలుగుతుంది. మీకు జరిగిన అన్యాయాన్ని కాలం గుర్తించి సమాధానం ఇచ్చినట్టుగా మీకు అర్థమవుతుంది. ఈ సంఘటన మీకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. ఎవరికి చెడు చేయకూడదు. మీ మీద వెంకటేశ్వర స్వామి కరుణ ఉంది. మీ జీవితానికి రక్షణ ఉంది. ఈ వీడియో మీ మనసు తాకినట్లయితే ఇది మీకోసం వచ్చిందని భావించండి. మీకు ఉపయోగపడే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా మీరు మా కుటుంబంలో సభ్యులు కాకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మీరు మిస్ అవ్వరు. మీ మనసులోని ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. మీ కోరికలు దేవుడికి చెప్పుకోండి. సమయం వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా మీ జీవితాన్ని మారుస్తాడు. మళ్ళీ మరొక పవర్ఫుల్ జ్యోతిష సందేశంతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీ వెంకటేశాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అని చెప్పి మీరు మీకు నచ్చిన దైవాన్ని మీ మనసులో తలుచుకోండి. కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.